అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ్. హనీమూన్కి తీసుకెళ్ళి ఒకళ్ళు, అత్తారింటికి తీసుకెళ్ళి ఒకళ్ళు, రైస్ కుక్కర్లో ఒకళ్ళు, సిమెంటు డ్రమ్ములో ఒకళ్ళు, ఇలా భర్తల్ని పెళ్లి తర్వాత చంపేసినటువంటి ఆడవాళ్ళ కథలు మనం వింటా ఉన్నాం. ఎంతమంది భర్తలు బలవుతున్నారంటే ఉద్యోగ ఫ్రస్ట్రేషన్లు లేదంటే ఆ బాధలు అవన్నీ ఒక పక్కన ఉన్నాయి. వాటికి ఆత్మహత్యలు చేసుకుంటూ అప్పుల బాధ లేక ఇలా మగవాళ్ళు ఆల్రెడీ బలైపోతున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా కొత్త ట్రెండ్ ఒకటి స్టార్ట్ అయిపోయింది. భార్యల చేతుల్లో హతమవుతున్నటువంటి భర్తలు. ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చూస్తే ఇవే తమ్ములు, శాటిలైట్ ఛానల్స్లో చూస్తే ఇవే వార్తలు. రోజుకి 10 నుంచి 15 వార్తలు కనీసం తెలుగు రాష్ట్రాల నుంచే వింటున్నాం మనం. ఎందుకు ఈ భర్తల పైన ఈ దాడులు? ఈ విధి వైపరీత్యమా, లేకపోతే మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఈ భార్యలు కూడా వాళ్ళ మోటివ్ని మార్చుకుంటున్నారా? అసలు ఎలా చూడాలి దీనంతా? ఎందుకు ఇలా ఇలా జరుగుతున్నాయి? ఈ ఇన్సిడెంట్లకు కారణం ఏంటి? పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఎందుకు ఇంత అంటే భర్తలపైనే ఈ దాడులు ఏంటి, ఎలా చూస్తున్నారు? మీ దృష్టి కూడా చాలా ఇన్సిడెంట్ వచ్చుంటాయి. మొన్ననే మనం చూసాం, హనీమూన్కి తీసుకెళ్లి హతమార్చిన భార్య, రైస్ కుక్కర్లో పెట్టి ఉడికించేస్తున్నారు, కాళ్ళు చేతులు నరికేస్తున్నారు. ఎందుకు ఇంత
అంటే దారుణం అయిపోయింది. ఎప్పుడు కూడా నేను ఇంత విష సంస్కృతి, ఇంత దారుణంగా, ఇంత క్రిమినల్ మైండ్ ఆడవాళ్ళు ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయాలి. బాధేస్తుంది. అంటే ఈ పురుష జాతికి రక్షించే వాళ్ళు లేరా అనిపిస్తుంది. మరి దీన్ని మహిళా సంఘాలు ఎందుకు ఖండించలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మహిళ ఆ గర్భంలో నవమాసాలు ఉంచి పెంచి ఆ నొప్పులు పడి బయటకు ప్రసవిస్తే వచ్చేది అది మగోళ్ళ ఆడవాళ్ళని తెలుసు. ఆ సమాజంలో మహిళల కోసం హక్కుల కోసం పోరాడతారు, రాజకీయాల్లో హక్కుల కోసం పోరాడుతున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈ విష సంస్కృతి ఎక్కడది? వీళ్ళు పెళ్ళాలా పిశాచులా అనే విధంగా ఉందంటే రోజు రోజుకి నాకు ఆత్యాలు. నువ్వు పెళ్లి చేసుకోకపోతే మానేసేయి, పెళ్లి చేసుకుంటున్నావు. మీరు అన్నట్టు రాజా రఘువంశీ సోనం అనే ఆమె హనీమూన్తో తీసుకెళ్ళి సుపారీ ఇచ్చి తన ప్రియుడితో కలిపి హత్య చేయటం అంటే ఎంత దారుణం అండి.
అవును,
నిన్నగాక మొన్న తేజేశ్వర్ వాడేం తప్పు చేశాడు? నువ్వు ప్రేమించానని వలకపోసావు, నువ్వు అంతకుముందు బ్యాంక్ మేనేజర్తో మీ అమ్మగారు మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు. దారుణం చూడండి. చివరికి వలవేసి అతన్ని పెళ్లి చేసుకొని అతన్ని చంపడానికి 6 సార్లు ప్రయత్నం చేసి ట్రాకింగ్, అతను 2 వీలర్ ట్రాకింగ్ పెట్టిందండి. నేను ఎంత దారుణం సార్ ఇది. ఇది ఎవరికి వస్తాయి ఈ ఆలోచనలు? పురుషులకే రావట్లే ఈ ఆలోచనలు. చివరికి మీరు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు, ఎందుకు ఇట్లా హత్య చేస్తున్నారు మీ ప్రియుడితో, ఎందుకు అక్రమ సంబంధాల వైపు మరలుతున్నారని చూస్తే కనుక దారుణంగా ఉంది.
అందరూ కూడా మహిళలు అంటే మహిళ పురుషాధిపత్య సమాజం అని చెప్పి చాలామంది అంటారు. మరి దీన్ని ఏమనాలా విమర్శించేవాళ్ళు? ఈ మహిళ చేసే అరాచకాలను ఏమనాలా? ఆ కుటుంబాల్లో వాళ్ళ తల్లిదండ్రులు పెంపకం లోపమా, లేకపోతే విచ్చలవిడితనమా? ఈ విశృంఖల వెస్టర్నైజేషన్ మారిపోయి పబ్బు కల్చర్ ఎక్కువడిపోయి గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడి ఇలా చేస్తున్నారా, లేకపోతే డబ్బే వ్యామోహంగా చేస్తున్నారా? ఓకే, నీ ప్రియుడితో ఎంజాయ్ చేస్తున్నావు, అయిపోయి పెళ్లి చేసుకుంటున్నావు, 7 అడుగులు వేస్తున్నావు, ప్రమాణం చేస్తున్నావు అగ్నికి సాక్షిగా. మరి నీ రెస్ట్ ఆఫ్ లైఫ్ 70 సంవత్సరాలు అతనితో ఉండాలనుకుంటే అతను కూడా నిన్ను ఎన్నో ఊహలతో తన తల్లిదండ్రుల్ని, మీ అమ్మా నాన్నని నీతో గడపాలని చెప్పేసి ఆ జీవితాన్ని ముందుకెళ్ళాలని చెప్పి పిల్లలతో అనుకుంటాడు, ఎన్నో కలలతో ముందుకెళ్తాడు.
పెళ్లి చేసుకో.
కానీ ఇది చూస్తుంటే నా ఫస్ట్ టైం సార్, ఎప్పుడు ఇటువంటి చేస్తానని కూడా నేను అనుకోలే. యాజ్ ఎ పొలిటికల్ అనలిస్ట్గా, యాజ్ ఏ సామాజికవేత్తగా ఒక సమాజంలో జరుగుతున్న చెప్పడానికి ప్రయత్నం చేస్తాను తప్పితే ఇలా మహిళలు ఇంత విశృంఖలంగా ఇలా పురుషాధిపత్యం అనే సమాజం అని చెప్పే వీళ్ళు ఈ పురుషుల్ని హనీమూన్కి తీసుకెళ్ళి చంపేయటం ఏంటి? పెళ్లి చేసుకుని 6 నెలలు కాకముందే హత్య చేయటం ఏంది? ఈ హత్యని ఆత్మహత్యగాను లేకపోతే యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి కూడా వెనకాల మొన్న ఒక డాక్టర్, పేరు మోసిన డాక్టర్, తన తల్లిదండ్రులు కూడా కాదని చెప్పేసి ఆమెను పెళ్లి చేసుకుంటే బిడ్డలు కూడా ఉన్నారు. జిమ్ము ట్రైనర్తో ఒకరితో అక్రమ సంబంధం పెట్టుకొని భర్తనే చంపేసింది సార్. ఇది ఎక్కడి న్యాయం సార్? ఇంకొక ఆమె అయితే ఇద్దరు బిడ్డలు ఉన్నారు, బిడ్డలను కూడా విషం చంపేసేసి ప్రియుడితో వెళ్ళిపోయిందంటే ఎక్కడికి వెళ్తుంది?
సార్ ఇక్కడ అంటే మీరు అన్నట్టు మగవారికి నిజంగా భయాలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు. కొంతమంది యంగ్స్టర్స్, కొంతమంది కాదు, ఇప్పుడున్న పెళ్లి కాని యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో అబ్బాయిలు ముఖ్యంగా, వీళ్ళకి రకరకాల భయాలు. అంటే ఉద్యోగం లేకపోతే పెళ్లి కాదేమని భయం, పెళ్ళి అయితే పెళ్ళాన్ని చంపేస్తుంది అని భయం, లేదంటే లవ్ చేస్తే లవర్ చంపేస్తుంది వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకోని చెప్పేసి ఈ భయం. అంటే మగవాళ్ళు ఇలాంటి వారు లేరని మేము చెప్పట్లేదు, కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్న సంఘటనలు వాటిని బేస్ చేసుకుని మాత్రమే వీటిని మాట్లాడుతాం.
డెఫినెట్గా మగవాళ్ళు లేకుండా ఉండరు. మగవాళ్ళు ఎవరు తప్పు చేసిన తప్పే.
తప్పే.
చిన్నపిల్లలు కూడా అత్యాచారం చేస్తున్నారు, అది తప్పే. వాడు ఉరి తీయాలా, బహిరంగ శిక్ష చేయాలా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు అనేక ఇన్సిడెంట్స్లో చూస్తున్నాం.
ఉమ్,
ఢిల్లీ ఇదిగా మనం చూసిన, ఆ తర్వాత చట్టాలు వచ్చినాయి, దిశ చట్టాలు, ఇవన్నీ చూసాం.
ఉమ్, ఉమ్,
అటువంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని మనం అనుకుంటాం.
అవును.
కొంతమంది యాసిడ్ దాడిలో ఆ రోజు జరిగినప్పుడు కూడా సజ్జనార్ లాంటి వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తే అందరూ అప్రిషియేట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే ఉండాలి శిక్షలు. అదే సమయంలో మహిళ పట్ల ఎవరైతే అట్లా చేస్తున్నారో అత్యాచారాలు చేసే వాళ్ళని శిక్షించాల్సింది.
ఉమ్,
అది మరి దానికి చట్టాలు ఉండి కఠినంగా ఇది చేస్తారు, న్యాయమూర్తులు కూడా వాళ్ళ మాటలే నమ్ముతారు.
ఉమ్, ఉమ్,
అదే సమయంలో ఈ పురుషులకి రక్షణ ఏది అనేది ఇప్పుడు కొత్త ప్రశ్న.
ఉమ్. అంటే వీళ్ళు ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటామని స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకొని ఇంట్లో చెప్పలేకపోవటం వీళ్ళ బలహీనత అనుకోవాలా, లేదంటే బలవంతపు పెళ్లి చేసే తల్లిదండ్రులు తప్పు అనుకోవాలా? ఎక్కడ జరుగుతుంది అంటారు మిస్టేక్?
ఇక్కడ తప్పు ఎవరిది?
ఉమ్, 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 ఉమ్,
పెంపకం. మీరు అన్నట్టు తల్లిదండ్రుల పెంపకమా, అతి గరాభంగా చూడటమా, లేకపోతే ఆ అలుసుని గారాబంగా చూస్తే తలకి ఆ అలుసుగా తీసుకొని వీళ్ళు విశృంఖలంగా మారి ఇంట్లో పని వాళ్ళతోనూ ఇంకొకరితోనూ అక్రమ సంబంధాలు పెట్టుకొని, ఇది కాదు నీకు అక్రమ, నీకు మళ్ళా పెళ్లి చేయం లేకపోతే చంపేస్తాం అని బెదిరించుతాను, చేసుకోవటం, మళ్ళా తల్లిదండ్రుల మాట కాదని లేక పెళ్లి చేసుకోవటం.
అంటే ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకోవడం
ఇప్పుడు నీ ఇష్టం లేకపోతే నీకు వయసు వచ్చింది, మేజర్ అయ్యావు, చెప్పొచ్చు, లేకపోతే వివాహం చేసుకోవచ్చు.
చెప్పొచ్చు.
ఈ చాలా సమాజాలు ఉన్నాయి, చాలా వెళ్ళిపోతున్నారు. అటువంటిది చేసుకోకపోగా మీరు ఒక ఇన్సిడెంట్లో ఆ రాజవంశీయుడు అబ్బాయి చూస్తే మనకు దారుణం సార్. అతను చాలా చక్కగా ఉన్నాడు.
అవును, అంటే ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉందంటే మధ్యప్రదేశ్ నుంచి మేఘాలయ హనీమూన్కి వెళ్ళేటప్పుడు రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోకుండా వీడి దగ్గర ఉన్నటువంటి ఆ బంగారు ఆభరణాలు ఇవేవి కావచ్చు, ఇవన్నీ తీసుకొని రా అక్కడ మనకి యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసుకొని పోయిన విధానం అసలు.
మేఘాలయ తీసుకెళ్ళి ఇదేంటండి, ఇవన్నీ ఏంటి, ఎంత క్రిమినల్ మైండ్తో ఈ ఆడవాళ్ళు ఉన్నారో వీళ్ళు. అదే వీళ్ళు పెళ్ళాలా పిశాచులా, వీళ్ళు ఆడవాళ్ళ నరరూప రాక్షసులా అనే పరిస్థితి వస్తుంది. ఎక్కడో చోట దీనికి అట్టుకట్టు అయిపోతే ఎవరైతే ఈ మహిళా సమాజాలు మహిళా హక్కుల కోసం పోరాడే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా స్పందించాలి. ఎందుకు ఈ వెస్టర్నైజేషన్ ఇతర దేశాలలో వచ్చి మన సంస్కృతిలో భాగం అయిపోయి మన వివాహ వ్యవస్థను గౌరవించి ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటే వీళ్ళేమో పెళ్ళిళ్ళు మాట పెళ్లి చేసుకున్నారు, నవ్వుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు దిగుతున్నారు, హనీమూన్ తీసుకెళ్లి భర్తలు చంపుతుంటే ఈ విష సంస్కృతి ఎక్కడో చోట ఆగాలి సార్.
అవును,
దీనికి కూడా శిక్షలు కఠినంగా ఉండాలా, అంతే కదండి.
అంటే ఇప్పుడు భార్యా బాధితుల సంఘాలు వచ్చినట్టు ఇప్పుడు పురుషుల రక్షణ కోసం కూడా స్పెషల్ సంఘాలు రావాలి, అంతే కదా, అంతే కదా.
డెఫినెట్గా పురుషుల రక్షణకు ఎవరైనా ఒకటే కండి. మనిషి జీవితం పురుషుడైనా మనిషి ఆడవాళ్ళైనా ఒకటే. కాబట్టి విపరీతమైన పోకడలు ఎవరికి మంచిది కాదు.
Right sir, thank you so much.